పోయిన ఆదివారం సికింద్రాబాద్ ఉజ్జయిని మాంకాలమ్మ బోనాలైతే నిన్నటైతారం లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారితో పాటు పాత బస్తీలున్న 300 మంది అమ్మవార్లకు బోనాల జాతర నడిచింది. మీరాలమండి మాంకాలమ్మ, మహేశ్వరం మైసమ్మ, ఉప్పుగూడ మాంకాలమ్మ, అక్కన్న మాదన్న అమ్మవారి గుడి, శాలిబండ, చార్మినార్, ఓ ఇట్లా ఏడ చూసినా బోనాల సందడే సందడి నడిచింది. నిన్నటితోటి ఆషాఢం బోనాలు ఆఖరైనట్టేనోళ్ళ. పాత బస్తీ బోనం ఎత్తినట్టే కదిలొచ్చింది నిన్నంతా. మబ్బులు 5-6 గొట్టంగా సురువైందంటే పొద్దుకేదాకా బోనాలు ఎత్తుకొస్తనే ఉన్నారు ఆడోళ్ళు. ఓ దిక్కు పోతరాజులు, ఇంకో దిక్కు శివసత్తులు, పాటల సందెల నడుమ బోనాల జాతర మస్తు జరిగింది పట్నంలా. ఇక లీడర్లు సెలబ్రిటీల ముచ్చటైతే చెప్పనే వద్దు. కేంద్ర మంత్రుల కాడికెళ్ళి పట్నంలో కార్పొరేటర్ల దాకా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అరొక్క లీడర్లు హాజరుపడ్డారు బోనాల జాతరకు.
అత్యంత భక్తి పారవశ్యంతో అమ్మవారికి సేవ చేసుకునేటువంటి కార్యక్రమాల్ని పకడ్బందీగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న క్రమంలో అందరూ సహకరిస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈ రాష్ట్రాన్ని, ప్రజల్ని క్షేమంగా సుభిక్షంగా చూడాలని చెప్పి అమ్మవారిని రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి వేడుకోవటం జరిగింది.
ఇలా బోనం సమర్పించడం గతం నుంచి ఆనవాయితీగా వస్తున్నది. ఇది సనాతన ధర్మాన్ని కాపాడుకోవడం, హిందూ సాంప్రదాయాన్ని అలా కాపాడుకునే ప్రయత్నం మనం చేస్తున్నాం.
అంబర్పేట మాంకాలమ్మ గుడికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సారు, అంబర్పేట షేర్ హనుమంతన్న, పట్నం మేయర్ గద్వాల విజయ మేడంలు హాజరుపడితే మహేశ్వరం మండలం కిల్లా మైసమ్మకు మంత్రి సీతక్క బోనమెత్తింది. ఇగటు చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారి గుడికి పోయి మొక్కిండ్రు మంత్రి పొన్నం సార్గిన. పోలీసోళ్ళు కూడా ఆడాడ అమ్మవార్ల దీవెనార్తలు తీసుకున్నారు ఇట్లా. ఇగిటు లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి దీవెనార్తలు తీసుకునేటందుకు విఐపీలు వివిఐపీలంతా లైన్లు కట్టిండ్రు. మామూలు జనాల కంటే ఎక్కువ లీడర్లే అవుపడ్డారంటే నమ్ముర్రి. కేంద్ర మంత్రి Kishan Reddy sir, Bandi Sanjay sir, MP DK Aruna madam, Patnam mayor Gadwal Vijaya madam, governor Dattatreya sir, deputy CM Bhatti sir, మంత్రి Ponnam sir, PCC president Mahesh Kumar Goud sir, Khairatabad MLA Danam Nagender sir, MLA Raja Singh sir, ఎంపీగా పోటీ పడ్డ బీజేపీ లీడర్ మాధవిలత మేడం, ఓ ఇట్లా చిన్న పెద్ద లీడర్లంతా లైన్లు కట్టిర్రు.
అమ్మవారు ఈ ప్రభుత్వానికి ఆశీస్సులు ఇవ్వాలని, శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని, ఈ రాష్ట్రం యావత్ దేశంలో మేటి రాష్ట్రంగా తీర్చిదిద్దే క్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మీ ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాం.
దాదాపు 120 సంవత్సరాల నుంచి కూడా మనం అమ్మవారిని కొలుస్తూ ఉన్నాం. రీతి రివాజు మనం తప్పకుండా దాన్ని కొనసాగిస్తూ మన సంస్కృతిని ముందుకు తీసుకెళ్తూ బోనాలు ఎత్తుకొని వచ్చినటువంటి మా ఆడబిడ్డలందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు.
కానీ ఏ మాట కా మాట వల్ల ఇదివరకైతే బోనాల పండుగ మీద ఇంత శ్రద్ధ పెట్టకపోదురు లీడర్లైతే. కానీ ఇప్పుడు పోటీ పడ్డట్టే పోటెత్తుతున్నారు బోనాల కాడికి అని అనుకుంటున్నారట వీవీఐపీల రాకట చూసి. అర్ధగంటలు కావాల్సిన అమ్మవారి దర్శనం గంటలు దాటబట్టే అని ఫీల్ అయినా బోనమెత్తి లైన్లలో నిలబడి ఎదురు చూసిన ఆడోళ్ళంతా.